తిరుమలలో భక్తుల రద్దీ కొనసాగుతోంది. అన్ని కంపార్ట్మెంట్లలో భక్తులు నిండిపోవడంతో శిలాతోరణం వరకు భక్తులు క్యూ లైన్లో వేచి ఉన్నారు. దీంతో శ్రీవారి దర్శనానికి 24 గంటల సమయం పడుతోంది. శ్రీవారి హుండీ ఆదాయం 3.77 కోట్లు భక్తులు సమర్పించుకున్నారు. రైట్గా తిరుమలలో భక్తుల రద్దీకి సంబంధించి మరింత సమాచారం మా తిరుపతి కరస్పాండెంట్ వర్మ ఫోన్ లైన్ అందిస్తారు. ఎస్ వర్మ.
తిరుమలలో రద్దీ ఒక్కసారిగా పెరిగింది. వారాంతం కావడం అలాగే ఆదివారం కావడం కూడా భారీగా భక్తులు తిరుమలకు చేరుకున్నారు. దీంతో దర్శనానికి 24 గంటల సమయం పడుతోంది. ప్రస్తుతం క్యూ లైన్లు వైకుంఠం కంపార్ట్మెంట్లన్నీ కూడా దాటి బయట దాదాపు 3 కిలోమీటర్ల మేర వ్యాపించి ఉన్నాయి. శిలాతోరణం దగ్గర వరకు కూడా క్యూ లైన్లు వ్యాపించిన పరిస్థితి అయితే ప్రస్తుతం ఉంది. దీంతో రద్దీ పెరగడంతో అటు టీటీడీ ఈవో గాని ఇతర అధికారులు కూడా దగ్గరుండి క్యూ లైన్లకు సంబంధించి కూడా భక్తులు కావాల్సిన ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. ఇప్పటికే క్యూ లైన్ లో వేచి ఉండే భక్తులు కూడా అన్నప్రసాదాలు, మంచినీళ్లు, మజ్జిగ తదితర ఏర్పాట్లు అయితే చేస్తున్న పరిస్థితి అయితే ఉందని చెప్పుకోవచ్చు. రేపటి వరకు కూడా రద్దీ కొనసాగే అవకాశం అయితే ఉన్నట్లుగా కూడా తెలుస్తుంది. అలాగే నిన్న ఒక్కరోజే 74,000 మంది పైగా భక్తులు స్వామివారిని దర్శించుకున్నారు. అలాగే ఇందులో 40,000 మంది కూడా తలనీలాలు సమర్పించారు. అలాగే హుండీ ఆదాయం కూడా 3.77 కోట్లు ఆదాయం లభించినట్లుగా కూడా అధికారులు చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. వేసవి సెలవులు ముగిసినప్పటికీ కూడా తిరుమల రద్దీ మాత్రం కొనసాగుతూ ఉండడంతో కూడా దానికి తగ్గట్టుగా ఏర్పాట్లు చేస్తున్నాం, భక్తులకు ఇబ్బంది లేకుండా కూడా త్వరగా దర్శనం అయ్యే ఏర్పాట్లు చేస్తున్నాం అని చెప్పి టీటీడీ అధికారులు అయితే చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. పవన్,
అయితే వర్మ, ఈవో మారిన నేపథ్యంలో భక్తుల రద్దీ పెరిగింది. ఈ నేపథ్యంలో మరి భక్తులకు ఎలాంటి సౌకర్యాలు ఉన్నాయి? ఇప్పటికే 24 గంటల సమయం పడుతున్నట్టు తెలుస్తుంది. వీరికి ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నారు భక్తుల రద్దీ నేపథ్యంలో?
అయితే నూతన ఈవో శ్యామలారావు వచ్చిన కాడ నుంచి కూడా తిరుమలలో ప్రత్యేక ఏర్పాట్లు అయితే చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఇప్పటికే క్యూ లైన్లను క్రమబద్ధీకరించడంతో పాటు అలాగే ఎక్కడైతే పారిశుద్ధ్య లోపం ఉందో అక్కడ కూడా ప్రత్యేక దృష్టి సారించి ఎలాంటి ఇబ్బంది లేకుండా చేస్తున్నారు. ముఖ్యంగా చాలా కాలంగా తిరుమల భక్తుల కంపార్ట్మెంట్ లో ఆపివేసిన అన్నప్రసాదాలను కూడా తిరిగి కొనసాగిస్తున్నారు. దీంతో కంపార్ట్మెంట్ లో వేచి ఉండే భక్తులకు కూడా ఆకలి బాధలు తప్పాయని కూడా చెప్పుకోవచ్చు. అలాగే దగ్గరుండి కూడా పర్యవేక్షిస్తున్నారు. అలాగే క్యూలో ఎక్కువ జనాలు ఉన్నప్పుడు అక్కడ ప్రత్యేకంగా ఒక అధికారిని కూడా కేవలం క్యూ లైన్ల పర్యవేక్షణ కోసమే కూడా నూతనంగా ఏర్పాటు చేసిన పరిస్థితి అయితే ఉంది. మొత్తం మీద ఎలాంటి ఇబ్బంది లేకుండా అన్ని రకాల చర్యలు తీసుకుంటున్నామని చెప్పి నూతన ఈవో చెప్తున్నారు. అలాగే అన్న ప్రసాదంలో కూడా ఆహార నాణ్యతను కూడా పెంచాలని ఇప్పటికే ఈవో ఆదేశాలు జారీ చేసిన పరిస్థితి అయితే ఉంది. ముఖ్యంగా రద్దీ ఎక్కువ ఉన్న సమయంలో భక్తులకు ఇబ్బందులు లేకుండా అన్ని రకాల ఏర్పాట్లు చేయాలని చెప్పి కూడా ఈవో స్పష్టమైన ఆదేశాలు
కొత్తగా నియమితులైనటువంటి ఈవో శ్యామలరావు లడ్డూ ప్రసాదం క్వాలిటీ పైన కూడా ఆరా తీసినట్టు తెలుస్తుంది. దీనికి సంబంధించిన సమాచారం ఏంటి?
లడ్డూ ప్రసాదం పైన కూడా ఈవో ప్రత్యేకంగా శాంపుల్స్ కూడా తీసుకురమ్మని చెప్పి కూడా అధికారులకు చెప్పడం జరిగింది. అలాగే లడ్డూ నాణ్యతను లడ్డూ పోర్టుకు వెళ్లి కూడా ఆయన పరిశీలించారు. లడ్డూ ఏ విధంగా తయారు చేస్తున్నారు అనే అంశాన్ని కూడా ఆయన కూలంకషంగా అధికారులను అడిగి తెలుసుకున్న పరిస్థితి అయితే ఉంది. అయితే గత కొంతకాలంగా లడ్డూలో నాణ్యత తగ్గిందని భక్తుల నుంచి వస్తున్న ఆరోపణల నేపథ్యంలో లడ్డూ నాణ్యత పెంచే దిశగా లడ్డూ ఏదైతే ముడి సరుకులు ఉంటాయో వాటిని అత్యున్నత నాణ్యత ఉన్న వస్తువులు మాత్రమే తీసుకోవాల్సిందిగా కూడా ఇప్పటికే అధికారులకు స్పష్టమైన ఆదేశాలు జారీ చేసిన పరిస్థితి అయితే ఉంది. ఇప్పటికే అన్నప్రసాద భవనంలో కూడా స్వయంగా ఈవో వెళ్లి ప్రతిరోజు కూడా అక్కడే భోంచేస్తున్నారు. లేదా క్యూ లైన్లకు పరిశీలనకు వెళ్ళినప్పుడు కూడా అప్పటికప్పుడు అక్కడ భక్తులు ఇచ్చే ఆహారాన్ని ఆయన తీసుకోవడం జరుగుతోంది. దీంతో కింది స్థాయి సిబ్బంది కూడా అలర్ట్ అయిన పరిస్థితి అయితే ఉంది. ప్రస్తుతం అయితే తిరుమలలో అటు అన్నదానం కానీ ఇటు క్యూ లైన్లు ఇచ్చే అన్న ప్రసాదాల నాణ్యత పెరిగినట్లుగా కూడా భక్తులు చెప్తున్న పరిస్థితి అయితే ఉందని చెప్పొచ్చు. లడ్డు నాణ్యతకు సంబంధించి ఏదైనా ఇబ్బందులు ఉంటే, లోపాలు ఉంటే వాటిని కూడా సరిదిద్దుకోవాలని కూడా ఇప్పటికే స్పష్టమైన ఆదేశాలు అయితే అధికారులు కూడా ఈవో
రైట్.